సంవత్సరం ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డికి. పోనీ ఆడుదామంటే గ్రౌండ్లు ఎక్కడ, ఎక్కడ భూములు ఉన్నాయి? గంజలిలో కొట్టేసేది భూములు మీరే, ఈ రోజు ఇసుక కొట్టేసేది మీ నాయకులే. ఇక్కడ గ్రామాల్లో కానీ ప్రతి చోట ప్రతి భూమిని ప్రతి తగాదాని సృష్టించేది మీ నాయకులే. మరి ఒక పక్క ఈ రోజు మా సర్పంచ్ చెబుతున్నాడు, 3 కోట్ల రూపాయల నిధులు వస్తే మీ ఆశీర్వాదంలో గెలిపించిన సర్పంచ్ 3 కోట్ల రూపాయలతో నిధులతో అభివృద్ధి చేద్దామంటే 2 కోట్లు 2.5 కోట్లు మీరే కొట్టేసి మరి ఈ రోజు ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు అని చెప్పి చెడు ప్రచారం చేస్తున్నారు. ఆ డబ్బులు ఎవరబ్బ సొత్తు? మీరు ఎందుకు సర్పంచ్ డబ్బులు తీసుకున్నారు? తీసుకొని కనీసం మంచి పని చేశారా? ఆ ఒక్క పని కూడా చేయకుండా బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎవరికొచ్చిందో ఎవరికి పోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు. మరి అదే విధంగా పేదల పెన్నిదంట జగన్మోహన్ రెడ్డి. ఏం పేదల పెన్నిటి? మీ జ్ఞాపకం ఉంటే పేదవాడికి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి ఒక్క పేదవాడికి టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం పెట్టి ఒక గొప్ప కార్యక్రమాన్ని మన ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 2 అన్నా క్యాంటీన్లు ఇస్తే ఎమ్మిగనూరుకు ప్రత్యేకంగా చంద్రబాబు గారిని ఒప్పించి 3 అన్నా క్యాంటీన్ గోనెగండ్ల మండలానికి నేను తీసుకొని వస్తే ఆ అన్నా క్యాంటీన్ ఏం చేశారు మీరు? తీసి పారేశారు. పేదవాడి నోటి కూడిని తీసేసిన మీరు పేదల పక్షాన మీరు పెన్నిదా? అన్నా క్యాంటీన్లని మీ పేర్లే పెట్టుకో, మీ రంగులే కొట్టుకో అన్నా కూడా కనీసం సిగ్గు లేకుండా పేదవాడి నోటి కూడు తీసిన మీరు పేదల పాలిట పెన్నిదా? అదే రకంగా ఈరోజు బీసీ వర్గాలందరం కూడా మీరందరం అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే మొన్నటి వరకు ఏం చేశాడు? ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టాడు. ప్రాంతాల మధ్యలో చిచ్చు అంటే కర్నూలులో హైకోర్టు అన్నాడు, అక్కడ చూస్తే విశాఖపట్నంలో రాజధాని అన్నాడు. మరి మనకు కర్నూలులో హైకోర్టు ఎవరికన్నా కనిపిస్తుందా సోదరులారా? ఎవరికన్నా కనిపిస్తుందా? మా దూరం నుంచి నా మాట వింటున్నాను మైనారిటీ సోదరులు చెప్పాలి, హైకోర్టు కనిపిస్తా ఉందా? నేను మొన్న ఎమ్మిగనూరుకు ముఖ్యమంత్రి హెలికాప్టర్లో వచ్చినప్పుడు అడిగినా, మాకు కింద నుంచి కనపడుతుందా హైకోర్టు, నీకు హెలికాప్టర్లో నుంచైనా కనపడుతుందా జగన్మోహన్ రెడ్డి అని అడిగా నేను. కనీసం అక్కడ కనిపించింది ఏమంటే ఆ మనిషి కూడా కళ్ళకు కనిపించింది ఒకటి కనిపించింది, కొండారెడ్డి బురుజు కనిపించింది, కానీ హైకోర్టు కనపడలే.
కర్నూలుకు వచ్చినప్పుడు. కానీ ఇక్కడ పరిస్థితి ఏమిరా అంటే ఒప్పుకోవడానికి మనసు ఒప్పడం లేదు. అనవసరంగా మాట్లాడుతూ బుకాయించుకుంటూ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఇప్పుడు కొత్తగా డ్రామా ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి మొదలు పెట్టాడు. కానీ ఈసారి బీసీ సోదరులు అంత ఆషామాషిగా లేరు. ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది నీ కుట్ర కుతంత్రాలు. కులానికి ఒకరిని వైఎస్ఆర్ లో పెట్టుకుని పదవులు ఇచ్చి, పదవులు ఇచ్చిన దానికంటే మామూలుగా ఒక మనిషికి పదవి ఇస్తే 10 రూపాయలు పని చేస్తాడు. ఈ పదవుల కంటే పెద్ద పదవి ఏముంది తెలుసా వాళ్ళకి? వాళ్ళకంటే హైట్, వాళ్ళకంటే ఎడల్పు ఉండేటువంటి పెద్ద బోర్డు ఒకటి ఉంటుంది కారుకి. ఆ కారును చూసి గుర్తుపట్టాల, ఓహో పలానా దానికి ఈయన చైర్మన్ అని చెప్పి. ఆ చైర్కి కోళ్లకున్న బలం కూడా, ఆ చైర్కి కోళ్లకున్న బలం కూడా ఆ పదవికి ఉండదు. వాళ్ళు చేసేదంటూ ఏమీ లేదు, విధులు లేవు, నిధులు లేవు, ఏమీ లేనటువంటి పదవులు ఇచ్చి ఈ రోజు కేవలం మేము పదవులు ఇచ్చినాం పదవులు ఇచ్చినామని చెప్పి ప్రతి ఒక్క పదవికి, ప్రతి ఒక్క కులానికి ఒక కార్పొరేషన్ ఇచ్చి మనకు రావాల్సిన ఒక్క రూపాయి కూడా మనకు అందకుండా బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, అదే రకంగా ప్రతి మైనారిటీ కార్పొరేషన్ కానీ మీరు చెప్పిన ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికైనా వచ్చిందా? ఈ గోనెగండ్ల నడిబొడ్డు నిలబడి నేను ఈ కేశవరెడ్డికి, ఈ జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడ మంత్రి గుమ్మనూరు జయరాము, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని సవాల్ విసురుతున్నా. మీకు దమ్ముంటే శ్వేతపత్రం విడుదల చేయండి. ఏ బీసీలకు ఎన్ని డబ్బులు మీరు ఇచ్చారు, 5 సంవత్సరాలు ఎవరికి ఎన్ని లోన్లు ఇచ్చారు, ఎవరికి ఎన్ని రూపాయలు ఎన్ని రకాలుగా సహాయం చేశారు, దమ్ముంటే మీరు బయట పెట్టండి అని చెప్పి నేను సవాల్ విసురుతున్నా. అది వదిలిపెట్టి ఈ రోజు బీసీల కోసమే పుట్టాం, బీసీల కోసమే మరణిస్తాం, బీసీలను ఉద్ధరిస్తామని చెప్పి మాట్లాడుతున్నారే. నేను చెప్పిన అన్యాయాలన్నీ మీరు ఈ 5 ఏళ్లలో చేసి ఏ రకంగా బీసీలను ఉద్ధరిస్తారని తెలియజేస్తున్నా. అందుకే గతంలో ఏదైతే మనం పొరపాటు చేశామో రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన ఎమ్మిగనూరుని కాపాడుకోవాలా, మన గోనెగండ్లని కాపాడుకోవాలా, ఈ రైతులకు నీళ్లు కావాలా, మన ప్రాంత రైతులు మన ప్రాంత బిడ్డలు వలసలు పోకుండా ప్రతి ఒక్కరూ రైతులు పుష్కలంగా నీళ్లతో పంటలు పండించుకొని పనులు చేసుకుంటూ మన ప్రాంతంలో సంతోషంగా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం జనసేన పొత్తుతో ఉన్నటువంటి మనది, ఇటు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రానున్నటువంటి ప్రభుత్వాన్ని మనం మద్దతు తెలపాలా. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే విధంగా ముందుకు పోవాలా. ఇప్పుడే మాట్లాడుతున్నారు, అతి విశ్వాసం మనకు పనికిరాదు. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ప్రతి ఒక్కరూ ప్రతి బూత్లో ప్రతి గ్రామంలో మనందరం కూడా సుశిక్షితంగా చాలా జాగ్రత్తగా ఎలక్షన్ చేయాలి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి దొంగ దొంగ ఎలక్షన్లు చేస్తాడు, నీ ఓట్లే మాయం చేస్తాడు, మన ఓట్లే ఉండవు. మన ప్రజల ఓట్లు కూడా అప్రమత్తంగా చూసుకోవాలా. అతి విశ్వాసంతో అన్ని వేల మెజారిటీ ఇన్ని వేల మెజారిటీ కాదు, చాలా జాగ్రత్తగా ఎలక్షన్ చేయాలా. మనం పత్రం తీసుకొని మళ్ళీ గెలిచి బయటకు వచ్చి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఆ శాసనసభలో నాకు మళ్ళా అదృష్టం కలిగించాలా అధ్యక్ష అని చెప్పి గోనెగండ్ల మండలం గురించి, రైతాంగం గురించి, మీ గురించి మాట్లాడేటువంటి అవకాశం మళ్ళీ కలిగించే విధంగా మళ్ళీ ముందుకు పోవాలని చెప్పి మీ అందరిని ఆశిస్తూ, ఒక్కసారి మన ఐక్యత, బడుగు బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ, బీసీ అంటే తెలుగుదేశం పార్టీ, బీసీ అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు, బీసీ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, బీసీ అంటే నారా లోకేష్ బాబు గారు, బీసీ అంటే బీవీ అనే విధంగా జయ హో బీసీ అంటే, జయ హో బీసీ అంటే ఏమనాలా? జయ హో బీసీ, జయ హో బీసీ.